హాయ్ అండి. గుంటూరు జిల్లా పత్తిపాడు మండలం పత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి వృషభరాజుల బండలాగుడు బల ప్రదర్శనకు వచ్చినటువంటి గోపు రమణారెడ్డి గారి నాలుగుపల్లి విభాగం గిత్తలు. గోపు రమణారెడ్డి గారు, పామురుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా వారి జత. వీటి యొక్క పేర్లు జూనియర్ ధీరా అండి. ఇది గోపు రమణారెడ్డి గారి జూనియర్ ధీరా, జూనియర్ రుద్ర, రుద్ర యొక్క శమన అంటే ఇది వాళ్ళ ఇంటి ఆవుకు పుట్టినటువంటి గిత్త. రుద్ర శమన్ తీసుకొచ్చి చేశారంట. రుద్ర శమనకు పుట్టినటువంటి గిత్త గోపు రమణారెడ్డి గారి జూనియర్ ధీర, జూనియర్ రుద్ర. గోపు రమణారెడ్డి గారు, పామురుపల్లి గ్రామం, కొమరోలు మండలం, ప్రకాశం జిల్లా.